సరే అంకుల్, ఏదన్నా ఉంటే మనం వచ్చినాక. ఓకే ఓకే.
ఇవన్నీ ఎందుకే అందరూ నమస్కారం. అందనా నువ్వు దర్శనమిస్తలేవు. ధర్మసంత్రంలో ఇంత కడిపోతుంది. అక్కడ ఎంత పెద్దది కట్టిన పన్నెండు లక్షల లీటర్లు. ఇక్కడ నూకపల్లి సరస్వతి టెంపుల్ చూస్తే పరిస్థితి రోడ్డు మీదకి వెళ్ళి కనబడుతుంది. హలో, లేబర్ ఎప్పుడు వెళ్తున్నాము ఇక్కడికి? నేను వస్తాను. నేను వరకు నేను కూడా వస్తాను చెప్పు. ఒకసారి నాగేంద్ర గారు రమ్మని.
మల్లికార్జున ఇటు, మల్లికార్జున ఇటు సైడ్.
ఏదైతే అంటున్నా చూసిన నేను పడాల తిరుపతి కూడా ఎప్పుడో చెప్పిన, ఆయన బీజేపీ అయినా చెప్పిన. నా ఎలక్షన్ అప్పుడు నాకు పొట్టు కూడా ఆపోజిట్ చేసి ఏమంటారు? మా గవి పట్టించుకునే స్టైల్ నా.
అమృత్ పథకం కింద వాటర్ ట్యాంక్ జగిత్యాల పట్టణంకు నీటి కొరత లేకుండా SKNR కళాశాలలో ప్రభుత్వం నుంచి జీవో కాపీ తీసుకొచ్చి మా ల్యాండ్ అలాట్మెంట్ కొరకు ఇచ్చేసి అలాంటిది నీటి వసతిని అందరూ ప్రజలు తాగాలన్న ఉద్దేశంతో చేయించినందుకు ధన్యవాదములు. వారు కళాశాలలో పీజీ కోర్సులు కానీ యూజీ కోర్సులు కానీ టీచింగ్ ఫ్యాకల్టీ, తర్వాత నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ ప్రతి విషయంలో మనం ముందుండి అన్ని విషయంలో ఆస్తుల రక్షణ విషయంలో రక్షణ కవచంగా ఉండి కళాశాలను కాపాడుతున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన నాయకులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు అందరు కూడా ఉన్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు. మరి మీరు అందరూ కూడా చూస్తున్నారు, జగిత్యాల పట్టణం అభివృద్ధి చేసే విషయంలో నా వంతుగా నిరంతరం కృషి చేస్తున్నా. ఇవాళ ఈ నీళ్ళ ట్యాంక్ విషయంలో ప్రత్యేకంగా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని వచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నీళ్ళ ట్యాంక్ ఇక్కడ అంతకుముందు కూడా భగీరథ అప్పుడు కూడా తిప్పనపేట గ్రామంలో ఉండింది. అప్పుడు శంకులాపల్లె, అప్పుడు కూడా తెలుసు మిత్రుడు గంగాధర్ గారికి, గంగాధర్ సర్పంచ్ ఉండేటప్పుడు అప్పుడు కొంతవరకు చేయడం జరిగింది. ఆ తర్వాత మరి ఈ పక్కంతా కూడా చాలా డెవలప్ అవుతున్నది. జగిత్యాల పట్టణం మొత్తం తిప్పనపేట, అటు తిమ్మాపూర్ శివారు, ఇటు శంకులపల్లికి కల్లపల్లి శివారు దాకా డెవలప్ అవుతున్న సందర్భంలో ఒక పెద్ద వాటర్ ట్యాంక్ కావాలని చెప్పి దాదాపు పది లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడానికి మరి ఆ స్థలం అవసరం పడ్డది. ఆ సందర్భంలో ఇది కాలేజీ కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా అన్నీ కూడా అనుమతులు రావాలి. అలాంటి సందర్భంలో అనుమతులు తీసుకొచ్చినాం. అయితే మధ్యలో కొంత లేట్ అయింది. కాంట్రాక్టర్కి పెద్ద యాక్సిడెంట్ అయింది, చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, దానివల్ల కొంత ఆగిపోయింది. ఈ మధ్యలోనే కాంట్రాక్టర్ మంచి అయిన తర్వాత వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులతోటి ప్రత్యేకంగా నేను మాట్లాడినా, నాకు బాగా తెలిసిన అంకం రాజేశం అని మన పైడిమడుగు వెనకటి పెద్ద మనిషి, వాళ్ళ కొడుకు వాళ్ళందరూ కూడా నాకు తెలుసు. సో వాళ్ళతో మాట్లాడి దగ్గరుండి తొందరగా మొదలు పెట్టాలని చెప్పి ఇవన్నీ పనులు చేస్తున్నాం. ఈరోజు పరిశీలించడానికి వచ్చినప్పుడు మిత్రులు ఈరోజు కొన్ని మళ్ళీ జిమ్ కావచ్చు, ఇక్కడ లైటింగ్ కావచ్చు కావాలని చెప్పి కోరినారు. ఖచ్చితంగా చేస్తాం. మరి ఎందుకంటే అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరు ఊహించని విధంగా ఒక ట్రాక్ చేస్తే, రన్నింగ్ ట్రాక్ పిల్లలు పరిగెత్తడానికి చేస్తే చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆరోగ్యంగా కూడా ఇవాళ జిమ్ వల్ల మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. మరి దాంతోపాటుగా కాలేజీకి కూడా కొన్ని నిధులు తీసుకొచ్చినాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కూడా పనిచేస్తున్నాం. ఇవాళ చూస్తే ఇవాళ మా కూతురు రాజు వార్డులో కూడా రెండు ట్రైన్లు నడుస్తూ ఉన్నాయి. ఇక శంకులపల్లిని అయితే అతిపెద్ద డ్రోన్ పెద్ద సమస్య ఉండింది. సోదరుడు తాటిపర్తి రాజేందర్ రెడ్డి కాంట్రాక్టర్, ఎనభై ఐదు లక్షలతో కట్టినాం. ఈడికాడికి ఎనభై ఐదు లక్షలతో. మా గంగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు సర్పంచ్ ముందుగా అడిగిండు, ఎడ్లు బర్రెలు పడుతున్నాయి సార్, ఫస్ట్ ఈ మోరి కావాలని అడిగాడు. నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఇక్కడ గంగారు గంగారు అడిగిండు. అప్పుడు అనుకున్నది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఎనభై ఐదు లక్షలతోటి ఆ డ్రైన్ కూడా అయింది. ఇంకా చాలా పనులు కూడా జరుగుతున్నాయి. మళ్ళా వీరయ్యగుళ్ళో కూడా కరెంట్ స్తంభాలు ఉంటే అవన్నీ కూడా పక్కా జరిపి ధ్యాన మందిరం కూడా ప్రారంభం చేస్తున్నాం. ఆ గుడిలో కూడా పోచమ్మ గుడి కట్టినాం. మొన్ననే మున్నూరు కాపు సంఘం కూడా అక్కడ నిధులు ఇచ్చినాం. మళ్ళీ కూడా నిన్న ఏదో అడిగిండ్రు పోచమ్మ గుడికి కమాన్ కానీ ఇంకొక మున్నూరు కాపు సంఘానికి కానీ. మొన్ననే ముఖ్యమంత్రి గారు నాకు ఐదు కోట్ల రూపాయల నిధులు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద. ఎందుకంటే చాలామంది అనుకుంటారు, అరే సంజయ్ కుమార్ ముఖ్యమంత్రి గారితో ఎందుకు కలిసి పనిచేస్తున్నాడు, రకరకాల నాటకాలు మాటలు ఉంటాయి. మరి ప్రస్తుత పరిస్థితుల్లో నేను పనిచేయడానికి వచ్చిన సందర్భాల్లో ఇదే ఉదాహరణ. లాస్ట్ మంతే జీవో వచ్చింది ఐదు కోట్లది, అది జగిత్యాల మాత్రమే వచ్చింది. అప్పుడు బీఆర్ఎస్ నుంచి మేము గెలిచినాం, ఐదుగురం గెలిచినాం. ఎక్కడ కూడా రాలే, కోరుట్ల కానీ సిరిసిల్ల కానీ కరీంనగర్ కానీ హుజురాబాద్ రాలే. అందులో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొదటి పేరు జగిత్యాల పెట్టిన తర్వాత ఇంకో పేరు వచ్చింది అన్నమాట. ఆ జీవో డెబ్బై ఆరు నియోజకవర్గాలకు ఐదైదు కోట్ల చొప్పున ఇస్తే వాళ్ళు ఇచ్చిండ్రు. ఖచ్చితంగా అది నేను కలెక్టర్ గారి ద్వారా నిధులు కూడా చేయిస్తా అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ బైపాస్ రోడ్ కూడా ఏదైతే ఓపెన్ ఉన్నదో అది పైప్ లైన్ కూడా కోటి రూపాయల పైన అవుతుంది. దానికి ఆల్రెడీ టెండర్ కూడా పిలిచిండ్రు, కంప్లీట్ కూడా అయిపోయిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. టెండర్ కూడా పిలిచిండ్రు.
సో ఇక మనకు రాజీవ్ బైపాస్ నుంచి ఆ పోయే రోడ్లో ఆ ఏదైతే ఓపెన్ ఉన్నదో అది కూడా ఆ కాలువ క్లోజ్ అయిపోతుంది, మంచిగా మోరి అన్నీ కూడా అయిపోతాయి. అంతకుముందు ఎప్పుడో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పైప్ లైన్లు వేసినట్టే మళ్ళీ మధ్యలో మేము వేయలేకపోయినాం. పోయిన సంవత్సరం కెనాల్ నుండి రామాలయం దానికి వేయించినాం అప్పుడు గత ప్రభుత్వంలో హాస్పిటల్ దగ్గర. సో దీనికి కూడా ఇప్పుడు నిధులు మంజూరు చేయించినాం.
సైడ్ డ్రైన్ కూడా.
ఈ రకంగా సైడ్ డ్రైన్ కూడా మంజూరు చేయించాం, చాలా పెద్దది. మిత్రులు అనిలు, మా కూతురు రాజు, మల్లికార్జున్ అందరు కూడా ఉన్నారు.
Black spot, black spot.
మరి అదేవిధంగా ఈ రోడ్డు నా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, బ్లాక్ స్పాట్స్ రోడ్ అని. అయితే దీనికోసం ప్రతిపాదనలు తీసుకెళ్ళినప్పుడు ఆల్రెడీ బైపాస్ ఎత్తున్నాం ఇప్పుడు, ఎందుకన్నారు ఇక మీ అందరూ తెలుసు అనంతారం బ్రిడ్జ్ కూడా గిన్నె లెక్కలు అయిపోయి ఉండే. సో ఇక్కడ నుంచి అనంతారం బ్రిడ్జ్ కూడా చేయాలని చెప్పి కోరితే అనంతారం బ్రిడ్జ్ ఒకటి పెండింగ్ పెట్టి మొత్తం కూడా నాలుగు లైన్లకు ఆల్రెడీ మొత్తం ఎస్టిమేట్స్ అయిపోయినాయి. సెంట్రల్ లైటింగ్ కూడా ఉంటుంది. సో అలాంటిది మంచిగా, ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి నా వంతుగా ప్రయత్నం చేస్తా. మరి ఎలక్షన్ ఇంకేం స్టార్ట్ కాలేదు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళను ప్రభుత్వంకి అనుకూలంగా ఉండే వాళ్ళను, నాకు అనుకూలంగా ఉండే వాళ్ళను గెలిపించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నా.
అభిమాన.